నూట రెండు మందికి సరిగ్గా సంతకాలు తీసుకోవాలంటే ఎంతో టైం పట్టి ఉంటుంది. మీరంతా పొద్దుగాల వచ్చి ఉంటారు. ముందుగా పట్టణంకి వచ్చినప్పుడు పట్టణ నాయకులు రావాలి. జగిత్యాల పట్టణం బీర్పూర్కి సంబంధించి పది మంది ఉన్నారు. బీర్పూర్ నాయకులు రావాలి. శ్రీనివాస్, హరీష్, ప్రభాకర్, రమేష్, ఇంకో రమేష్, వాళ్ళకి ఇచ్చేది మనిషికో రెండు ఇచ్చేది. యో రమేష్ తీసుకోబెట్టారు. మీరు నిలబడరా, మీరు తీసుకో. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరు ఉన్నారు. రాండమ్మా, ఇట్లా రండి. ఒక నాయకుడు కొంచెం మీ కుర్చీలు వెనక జరుపుతారు. అంతే అంతే బాగా పెద్ద కెమెరాతో ఫోటో
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం,
సార్ ఒక్క నిమిషం ఇక్కడ.
సంజయ్ గారి నాయకత్వం,
సార్ ఒక్క నిమిషం ఇక్కడ సార్.
అందరు వచ్చారు. పిలువు ఇటు రారు. సతీష్, సతీష్ నన్ను గాయత్రి మందిరం అటు
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం,
ముందుగా
నువ్వు పెట్టు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
అన్న కొంచెం వెనకకు రా.
జై కాంగ్రెస్.
ఎకరాలు మొత్తం వరంగల్ మీ వార్డు ప్రజల ఇంటుంటుంది. పదవాడలు ఎక్కడున్నారు? పట్టుకో సీన్ నువ్వేనా? పట్టుకో. ఇంకెవరైనా ఏ వాడు అని పిల్లలు ఎక్కడ గ్రామాలకు చెందిన నూట రెండు మంది. ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు తేవాలంటే ఒక పెద్ద పని ఉంటుంది.
ఆ పనంతా చేస్తున్న మా సహాయకులు పిఏలు అంటే మా తిరుపతి సారు, మా రవి సారు, మా సీను, అజిత్, శ్యాము, ఇంకా మాజీ గ్రంథాలయ సంస్థ డైరెక్టర్ సుధాకర్, ప్రభాత్, మహేష్, ఇట్లా చాలా మంది మన పేర్ల వాళ్ళు చెప్తే అడగకూడదు ఎవరు. అందరికి కూడా పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది ఒక సేవగా భావించి చేస్తున్న సందర్భం. నాకు బాగా జ్ఞాపకం, పదేళ్ల కింద నేను రాజకీయాలకు వచ్చినా ఓడిపోయినా. తర్వాత ఈ జాగా నాకు ఖాళీ ఉంటే అన్ని కార్యక్రమాలు చేయొచ్చని కట్టిన కట్టినాక ఇక్కడ ఆఫీస్ పెట్టి అప్పుడు మొదలు పెట్టిన. అప్పటి వరకు కూడా దవాఖానల బిల్లులు తెస్తే పైసలు వస్తాయని చెప్పి చాలా మందికి తెలియదు. నాకే నీకెట్లేరుగా అంటే నాకు అంతకుముందు ఒక సీనియర్ నాయకుడు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి సాయాన్ని తీసుకొచ్చింది, ప్రధానమంత్రి సాయాన్ని తీసుకొచ్చింది జ్ఞాపకం. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర తీసుకొచ్చి ఇచ్చిన గుర్తుకొస్తుంది. కాబట్టి అవి కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. కాబట్టి ముప్పై నలభై ఏళ్ళ కింద కావచ్చు, నేను రాజకీయాలకు రాకంటే కొద్ది ముందటి కావచ్చు, అవి జ్ఞాపకాలు ఉండి నేను అప్పుడున్న నాయకురాలను అడిగి మెల్లమెల్ల అప్పుడున్న మంత్రులతో మాట్లాడి మొదలుపెట్టాం.
హలో, చెప్పక్క. చెప్పక్క. ఒక్క నిమిషం, ఒక ఐదు నిమిషాలు నేను చేస్తాను.
మొదలుపెట్టి రాష్ట్రంలో ఎక్కువ సాయాన్ని చెక్కులు తెచ్చిన వల్ల మనం ఉన్నాం, మీరందరూ ఆశీర్వదించారు. నేను ఇంతకుముందే చెప్పిన ఈ పని చేయాలంటే నా ఒక్కతోటి అయ్యేది కాదు. దీని వెనక ఇటు నా ఆఫీస్ టీం కావచ్చు, ప్లస్ ఇంతమంది యువకులు, పెద్దలు, ఇక్కడ మిత్రులు అందరు సహకారం ఉండబట్టి పని చేయగలరు. అయితే కొన్నిసార్లు అనుకుంటారు మాకు లక్షలలో అయింది కొంచెం తక్కువ వచ్చిందని. మరి ఉన్న దాంట్లో చేసుకుంటూ వస్తున్నారు. ఇవాళ రేపు వైద్యం ఖర్చులు అన్నింటికంటే ఎక్కువైపోయింది. ఒకప్పుడు వంద కోట్లు కూడా ముఖ్యమంత్రి సహాయాన్ని ఉండకపో, మంచిగా వినాలి ఈ విషయం, ముఖ్యంగా నాయకులు వంద కోట్లు కూడా ఉండకపో. అట్లాంటిది మెల్లమెల్ల పెరిగి పోయిన ప్రభుత్వంలో నాలుగు వందల కోట్లు అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అది ఎనిమిది వందల కోట్లకు పోయింది. ఇది ఎక్కువ మందికి అలవాటు. ఎనిమిది వందల కోట్లు పోయిన సంవత్సరం పాత బకాయిలు కొత్త కలిపి ఎనిమిది వందల కోట్ల ముఖ్యమంత్రి సాయం ఇచ్చారు. దాంట్లో ఐదు ఆరు కోట్లు మాత్రమే తెచ్చుకున్నాం. ఇంకో ఇవాళ కూడా ఇరవై ఐదు లక్షలు తెచ్చుకున్నాం. ఒకసారి ఒకటి రెండు కోట్ల రూపాయలు వచ్చింది. మరి ఈ రకంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి ఏంటంటే ఎక్కువ మటుకు ఇవి యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి, చాలా మంది చనిపోతున్నారు. హెల్మెట్ పెట్టుకోక మస్తు ఇబ్బంది అవుతుంది. హెల్మెట్ పెట్టుకుని పట్టుకునే మా తమ్ముడు ఫోన్ చేసి సార్ మనకు చిన్న పేరు వస్తుంది, ఎస్ఐ పట్టుకుంటున్నాడు అని అంటారు. లేదా తాగినట్టు పడతారు, నేను డ్రంక్ అండ్ డ్రైవ్ కింద పట్టుకున్నారని చెప్పి ఇంకో లీడర్ ఫోన్ చేస్తారు ఇరికియాలని. కానీ పడి దెబ్బలు తగిలేట్టు.
ఇట్లాంటి అవసరం లేదు.
పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళు యుక్త వయసు వచ్చిన తర్వాత టీకాలు వేస్తే జీవితాంతకాలం కూడా గర్భసంచి క్యాన్సర్ రాదు. అది ఇక్కడ ఉన్న తండ్రులు ఉన్నారు కావచ్చు, తాతలు ఉన్నారు, అమ్మమ్మ ఉన్నారు. ఈ విషయంలో మా డాక్టర్లు చాలా అవగాహన చేస్తున్నారు. ఫ్రీ ఉంది వ్యాక్సిన్. అదేవిధంగా పసిరికలు అంటుకోవద్దంటే హెచ్బిఎస్ఏజీ వ్యాక్సిన్ ఉంటుంది. ఈ రకంగా టీకాలు మంచిగా వేయించుకొని అన్ని చేస్తే ఒక కొన్ని బీమాలు తప్పుతాయి. ఇక రెండోది మన ప్రభుత్వ ఆసుపత్రి కూడా మంచిగా అయిపోయింది. ఇప్పుడు ఎంతున్నదో మళ్ళీ కంత కట్టించే నిర్ణయం తీసుకున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రికి జగిత్యాలకు అదనంగా ఇప్పుడు మూడు వందల పడకలు, ఇంకా మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రికి రెండు ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు, అంటే మనం మూడు నెలల కింద ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రి మంజూరు చేయడానికి ప్రొసీడింగ్ కూడా వచ్చిందని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. మరి ప్రభుత్వం ఒకవైపు చేస్తూ ఉంటుంది. బీర్పూర్ లాంటి మారుమూల గ్రామాల్లో మనం బాధ అసెంబ్లీ ఉన్నప్పుడు ఎక్కువ చేయొద్దు. రేపు అసెంబ్లీ లేనాడు ఇరవై తారీఖు నాడు లింగంపేట బస్తీ దవాఖాన పూర్తయింది, ప్రారంభిస్తామని చెప్తాను. పూర్తయిపోయింది, డబ్బులు కూడా రెడీ ఉంది. అంటే ఈ రకంగా మీ దయతో నేను గెలిచిన. ఎందుకు అంటే ప్రభుత్వం మారింది, మారినప్పుడు మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి, పనిచేస్తేనే మనకి పనులు అవుతాయి అని చెప్పి ఈ కార్యక్రమాలను చేసుకుంటున్నాం. ఒక వైద్యం మీదనే మాట్లాడి ఇప్పుడు వేరే మాట్లాడలే. గత ప్రభుత్వం పథకాలన్నీ కూడా నడుపుకుంటూ ఈ ప్రభుత్వం కూడా ముందట్టుకుంటుంది. ఇక్కడనే అప్పుడు నా ముఖ్యమంత్రి గారితో నాకు మెడికల్ కాలేజ్ కావాలని ఇక్కడనే అనౌన్స్ చేయించిన, అది గెలక ముందు సాధించిన పెద్ద దవాఖాన తెచ్చినాం. మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మళ్ళీ అంతకన్నా, ఎందుకంటే కాలేజ్ ఎంత దవాఖాన ఇంపార్టెంట్, మూడు వందల ఇరవై పడకల ఆసుపత్రికి జీవో తీసుకొచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.